Hi friends, welcome to the Telugu Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే బెల్లం పన్నీర్తో ఇలా రసగుల్లా స్వీట్ చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు ఈ రసగుల్లా స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక గిన్నెని తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇందులో ఏ కప్పుతో బెల్లం వేసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఈ బెల్లం వాటర్ని స్టవ్ మీద పెట్టుకొని ఈ బెల్లం కరిగేంత వరకు వీటిని మరిగించుకోవాలి. తరువాత ఒక గిన్నెని తీసుకొని ఇందులో మనం ఏ కప్పుతో బెల్లం వేసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు పాలు వేసుకొని పాలు ఒక్క పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోగా బెల్లం కరిగిందో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది. ఇలా కరిగిపోయిన బెల్లాన్ని ఈ విధంగా వడపెట్టుకోండి. ఇలా బెల్లం వాటర్ని వడపెట్టుకున్న తర్వాత సైడ్కి పెట్టుకోండి. నెక్స్ట్ మనం ముందుగుండా స్టవ్ మీద పెట్టుకున్న పాలు ఒక్క పొంగు వచ్చాయో లేదో చెక్ చేసుకోండి. ఈ విధంగా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత ఇందులో 2 నిమ్మకాయలను తీసుకొని ఈ విధంగా నిమ్మరసాన్ని ఈ పాలల్లో వేసుకోవాలి. ఇలా పాలల్లో నిమ్మరసం వేసుకున్న తర్వాత గరిటెతో ఈ విధంగా స్లోగా కలుపుకోండి. తరువాత ఈ పాలని 5 నిమిషాల వరకు మరిగించుకున్నామంటే పాలన్నీ విరిగిపోయి ఇలా పన్నీర్లా అయితే తయారవుతుంది. తరువాత ఒక జాలును పెట్టుకుని దానిపైన ఒక కాటన్ క్లాత్ను పెట్టుకొని ఇలా విరిగిపోయిన పాలని ఈ విధంగా వడపెట్టుకోండి. ఇలా వడపెట్టుకున్న తరువాత ఈ క్లాత్ అంతా దగ్గరగా చేసుకొని ఇందులోంచి వాటర్ అంతా పోయేంత వరకు ఈ విధంగా పిండుకోవాలి. ఇలా వాటర్ అంతా పోయేంత వరకు పిండుకున్న తర్వాత క్లాత్ ఓపెన్ చేసి చూసుకుంటే ఇక్కడ పన్నీర్లా అయితే తయారైంది. ఇలా పన్నీర్లా తయారైన దాన్ని తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత వీటిని స్లోగా ఈ విధంగా విడదీసుకోవాలి. ఇలా విడదీసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మినిమం 20 మినిట్స్ వరకు ఈ పన్నీర్ని చేత్తో ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత పన్నీర్ అనేది చాలా సాఫ్ట్గా తయారవుతుంది. చూడండి, పన్నీర్ ఇలా సాఫ్ట్గా తయారైన తర్వాత ఇందులోంచి ఒక చిన్న పీస్ని తీసుకొని మనకు నచ్చిన షేప్లో తయారు చేసుకోవచ్చు.
ఇక్కడ నేను బుల్లెట్ షేప్లో తయారు చేసుకొని వీటిని సైడ్ పెట్టుకుంటున్నాను. తర్వాత మనం ఫస్ట్ వడబెట్టుకున్నాం కదా బెల్లం వాటర్ని, ఆ వాటర్ని తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. ఇందులో 4 ఇలాచీ వేసుకొని ఈ వాటర్ని తెరలేంత వరకు ఈ విధంగా మరిగించుకోవాలి. ఇలా తెరలేంత వరకు మరిగించుకున్న తర్వాత మనం బుల్లెట్ షేప్లో తయారు చేసుకున్న రసగుల్లాని ఇందులో ఒక్కొక్కటిగా ఈ విధంగా డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 20 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం రసగుల్లా అయితే రెడీ అయిపోయింది. హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. kala jamun తయారు చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పంచదార అడుగు పట్టకుండా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం జాపత్రి అలాగే 3 ఇలాచీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఇలా కలుపుతూ జిగురు పాకం వచ్చేంత వరకు వీటిని ఉడికించుకోవాలి. ఇక్కడ జిగురు పాకం వచ్చిందో లేదో ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇక్కడైతే జిగురు పాకం వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని సైడ్ పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఒక కప్పు మిల్క్ పౌడర్కి హాఫ్ కప్ మైదా పిండి అయినా లేదా గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మైదా పిండిని వేసుకున్నాను. అలాగే 3 టేబుల్ స్పూన్స్ వరకు సుజీ రవ్వ వేసుకోవాలి. తర్వాత 1/2 టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా పాలు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పాలు వేసుకుని మనం గులాబ్ జామున్ తయారు చేసుకుంటాం కదా, ఆ బ్యాటర్లా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఇంకొంతసేపు మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోంచి చిన్న చిన్న పీసెస్ని తీసుకొని మనకి నచ్చే షేప్లో తయారు చేసుకోవాలి. ఇక్కడైతే నేను రౌండ్గా బాల్ షేప్లో అయితే తయారు చేసుకుంటున్నాను. ఇలా కొన్నింటిని రౌండ్గా బాల్ షేప్లో అయితే తయారు చేసుకుంటున్నాను, మరి కొన్నింటిని బుల్లెట్ షేప్లో అయితే తయారు చేసుకున్నాను. ఇలా మనకు నచ్చిన షేప్లో తయారు చేసుకున్న తర్వాత వీటిని సైడ్కి పెట్టుకోండి. kala jamun తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను వీటిని 2 రకాల షేపుల్లో అయితే తయారు చేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి.
అవ్వకపోతే ప్యాడ్ చేసి అవ్వకపోతే అందుకే చెప్పాను, ఇక్కడ చేయాలి పాపం చేసి స్టాక్ అంతా చూసి అంత ఉందని చూసి రోజు రోజు తీసుకొని సరే.
ఈ ప్యాన్లో kala jamun ఫ్రై చేసేందుకు సరిపడ్డా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిన తర్వాత మనం తయారు చేసుకున్న షేప్స్ని ఇందులో ఒక్కొక్కటిగా ఈ విధంగా డిప్ చేసుకోవాలి. ఇలా ప్యాన్లో ఫ్రీగా ఫ్రై అయ్యేందుకు సరిపడ్డా కాలా జామున్స్ని ఇందులో వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి.
నేను చేసినవన్నీ కిందోళ్ళకి చెప్తాను అన్ని. అన్నంలో వేసుకుని కలిపిస్తే అయిపోద్ది.
చూడండి, ఈ విధంగా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఊదు అన్ని కూదు ఇప్పుడు అన్న కూదు.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసుకుని వేరే బౌల్లోకి వేసుకోండి. ఇలాగే మనం తయారు చేసుకున్న కాలా జామున్స్ అన్నింటినీ ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండోసారి ఫ్రై చేసుకున్న కాలా జామున్స్ కూడా డార్క్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగుండా ఫ్రై చేసుకున్న కాలా జామున్స్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరే బౌల్లోకి వేసుకోవాలి. తరువాత ఈ కాలా జామున్స్ వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగుండా మరిగించుకున్న పాకం ఉంది కదా, అందులో వేసుకోవాలి. ఇలా కాలా జామున్స్ వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకోవటం వల్ల పాకం అనేది ఆ కాలా జామున్స్కి బాగా పడుతుంది. ఇలా పాకం వేసుకున్న తర్వాత కాలా జామున్స్కి పాకం అంతా బాగా పట్టేటట్లు గరిటతో ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని మినిమం 3-4 గంటల వరకు వీటిని నానబెట్టుకోవాలి. ఈ కాలా జామున్స్ని పాకంలో ఎక్కువ టైం నానబెట్టుకుని తిన్నామంటే చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటాయండి. ఇందులో మనకి ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ని బరక్ బరక్గా మిక్స్ చేసుకొని వేసుకోండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే kala jamun recipe అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ మరో కొత్త వీడియోతో మన ఛానల్లో కలుసుకుందాం. బాయ్ అండి.